యూనివర్సిటీలను రాజకీయాలకు వేదికగా మార్చారని వైసీపీ అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్ అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కొన్ని ఎల్లో మీడియా పత్రికలు, ఛానళ్లు యూనివర్సిటీలో ఉన్న వ్యవహారాలు బయటకు చెబుతూ చంద్రబాబు సమయంలో ఏదో పెద్ద విరిగిపోయాయని, తరువాత అధోగతి పాలైనట్టు ప్రకటించడం సబబు కాదన్నారు. చంద్రబాబు హయాంలో తెలుగుదేశం పార్టీని ఆఫీసులుగా యూనివర్సిటీలో మార్చారని ఆయన గుర్తు చేశారు.
పేరిట ఎల్లో మీడియా కొంత విష ప్రచారానికి, వింత కూతలకు దిగుతున్న విషయం ఈరోజు పత్రికలను చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. నిజానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యూనివర్సిటీలన్నీ భూతల స్వర్గంగా ఉన్నాయన్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవేదో బాగోలేనట్టు ఒక చిత్రీకరణ చేసేటువంటి విధంగా ఎల్లో మీడియా కొన్ని అసత్య ప్రచారాలకు పాల్పడుతుంది. ఈ సందర్భంగా వాస్తవాలేంటో ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో మీ ముందుకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఈరోజు నేను ఎల్లో మీడియాకు కానీ తెలుగుదేశం పార్టీ వారికి కానీ ఒక ప్రశ్న అడుగుతున్నా. యూనివర్సిటీలను ప్రక్షాళన చేయాలి అని అంటున్నారు, నిజమే. ప్రక్షాళన అంటే ఏమిటి? ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఛాంబర్లోకి వెళ్ళి ఆయన్ని దుర్భాషలాడి ఆయన్ని దూషించడం ప్రక్షాళన అవుతుందా? ఎస్కే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కారును ఆపి ఆయన్ని బూతులు తిట్టి వారి కారు డ్రైవర్ పైన దాడి చేసి తన్నడాన్ని ప్రక్షాళన అని అంటారా? ఆంధ్ర యూనివర్సిటీలో వీసీకి, రిజిస్ట్రార్కి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఫోన్ చేసి మిమ్మల్ని అత్యంత పాశవికంగా నడి రోడ్డు మీదే హత్య చేస్తామని బెదిరించడం ప్రక్షాళన అవుతుందా? లేదా మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని యూనివర్సిటీ క్యాంపస్ నుండి తరలిస్తే అది ప్రక్షాళన అవుతుందా? తెలుగుదేశం పార్టీ వారిని ఒకటి అడుగుతున్నాను, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను తొలగిస్తే అది ప్రక్షాళన కిందకు వస్తే, మరి పద్మావతి యూనివర్సిటీలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది కదా, జేఎన్టీ అనంతపురంలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది కదా, కుప్పంలో ఉన్నటువంటి ద్రవిడ యూనివర్సిటీలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది కదా, మరి ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులే కదా, మరి ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా తొలగించాలి కదా. మాజీ ముఖ్యమంత్రులు విగ్రహాలు క్యాంపస్లో ఉంటే వారికి గౌరవప్రదంగా చూసుకోవాలి, కానీ వాటన్నిటినీ తొలగించడం మీ ప్రక్షాళన కింద వస్తుందా అని అడుగుతున్నా. దీంతోపాటు అసలుకి వర్సిటీలని రాజకీయ వేదికలుగా ఉపయోగించుకుంది ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? నారా లోకేష్ కాదా?
ఈరోజు వైస్ ఛాన్సలర్ పోస్టుల గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వీసీలు ఎవరు, వారి దగ్గర ఉండేటువంటి కీలకమైనటువంటి రిజిస్ట్రార్లు ఎవరు ఒకసారి మీరు గమనించండి. ఆంధ్ర యూనివర్సిటీలో నాగేశ్వరరావు అనేటువంటి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వారిని చంద్రబాబు నాయుడు వీసీగా ప్రమోట్ చేశారు. మరి అక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రార్ ఏ సామాజిక వర్గం? మీ వారు కాదా? తెలుగుదేశం పార్టీకి అంటగారిగిన వారు కాదా? అదేవిధంగా జేఎన్టీయూ కాకినాడలో రామలింగరాజుని వీసీగా అపాయింట్ చేశారు. కానీ అప్పుడు అధికారం చలాయించింది ఎవరు? ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉన్నటువంటి ఉదయ భాస్కర్ కాదా? ఆయన సామాజిక వర్గం ఏంటి? ఆయన ఎవరికి అంటగాగారు? అదేవిధంగా కౌన్సిల్ మెంబర్లుగా ఎన్ఆర్ఐ కళాశాలకు చెందినటువంటి వెంకట్రావు గారిని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా పెడితే జేఎన్టీయూ కాకినాడలో అధికారాన్ని అంతా అనుభవించింది మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాదా? సారీ, ఎస్పీ యూనివర్సిటీకి వెళ్దాం. ఎస్పీ యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా దామోదర్ అనే అతను వీసీగా ఉంటే ప్రొఫెసర్ గారు దేవరాజులు అనురాధ అనేటువంటి ఇద్దరిని రిజిస్ట్రార్లుగా చేసి వారి చేత చక్రం తిప్పించి దామోదర్ గారిని పని చేయకుండా చేయించింది చంద్రబాబు నాయుడు గారు కదా. ఆ రిజిస్ట్రార్ల యొక్క సామాజిక వర్గం ఏంటి? జేఎన్టీయూ అనంతపురం చూద్దాం. పేరుకు మాత్రం ఒక ముస్లింని వైస్ ఛాన్సలర్గా పదవి ఇచ్చారు. కానీ అక్కడ కృష్ణయ్య అని ఒక బలమైనటువంటి మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని, అతను జూనియర్ మోస్ట్ ప్రొఫెసర్ అయిన ఆయన్ని రిజిస్ట్రార్గా నియమించి జేఎన్టీయూ అనంతపురంలో మీరు అధికారాన్ని చలాయించలేదా? పెత్తందారులుగా వ్యవహరించలేదా? ఎస్కే యూనివర్సిటీకి వెళ్దాం. ఎస్కే యూనివర్సిటీలో సుధాకర్ బాబుని వైస్ ఛాన్సలర్గా వేరే వాళ్ళు ఉంటే సుధాకర్ బాబుని రిజిస్ట్రార్గా చేసి, మాసినేని రామయ్యని ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా చేసి, వైస్ ఛాన్సలర్ని డమ్మీలుగా చేసి వారి ప్రతిష్టను దిగజార్చి రిజిస్ట్రార్లతో నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ పెత్తనం చేసినటువంటి విషయాన్ని మీరందరూ మర్చిపోయారా అని మేము అడుగుతున్నాం. మీరు బూతు బంగ్లాలుగా యూనివర్సిటీలు మారిస్తే చదువుకి అత్యంత ప్రాముఖ్యత ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వీసీలని అదేవిధంగా యూనివర్సిటీలను అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళిన విషయాన్ని మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నా. ఈ పక్కనే ఉంది నాగార్జున యూనివర్సిటీ. ఈ నాగార్జున యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రోసయ్య అని ఒక బలమైనటువంటి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని రిజిస్ట్రార్గా పెట్టి అక్కడ ఉన్నటువంటి వీసీని డమ్మీగా చేసినటువంటి వైనాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇంకా గుర్తుందనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ వారికి, ఎల్లో మీడియాకి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. దీంతోపాటు యూనివర్సిటీలో ఈ సంస్కృతి తెచ్చింది ఎవరు?
మీకు కొన్ని పేపర్లు చూపిస్తాను చూడండి. ఇది ఎస్కే యూనివర్సిటీ. శ్రీకృష్ణ యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు గారి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014-19 ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు క్యాంపస్లో నిర్వహించినటువంటి ఫోటో. రాజకీయాలను వేదికగా మార్చింది మీరు కాదా? దీంతో పాటు మళ్ళీ ఎస్కేయులో నారా లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహిస్తూ వచ్చినటువంటి ఫోటో. మళ్ళీ ఎస్కేయులో ఫొటోసు. ఇక్కడే ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీలో Telugunadu student federation TNSF Telugu Desam party విద్యార్థి విభాగానికి సంబంధించిన వాళ్ళు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు యూనివర్సిటీలో చేసినటువంటి వైనం. మీరు యూనివర్సిటీలను రాజకీయ వేదికలుగా మార్చి, మీరు యూనివర్సిటీల్ని తెలుగుదేశం పార్టీ ఆఫీసులుగా మార్చి మాపైన విమర్శలు చేస్తూ, మాపైన ఆరోపణలు చేస్తూ ఎల్లో మీడియాలో రావడం అనేది శోచనీయంగా కనపడుతుంది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాం, విద్యా విధానాల్లో మార్పు తీసుకొచ్చాం, ఒక పారదర్శకత తీసుకొచ్చాం. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో 50% మహిళలకే ఉండాలి అనేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇవన్నీ తీసుకురావడం వల్ల ఈరోజు మీ అందరికీ ఛాలెంజ్ చేసి చెబుతున్నా, ఇది National Assessment and Accreditation Council NAC వాళ్ళు ఇచ్చినటువంటి గుర్తింపుకు సంబంధించినటువంటి వివరాలు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 2018-19 దాకా 160 విద్యా సంస్థలకి గుర్తింపు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎవరికీ రానంతగా 209 సంస్థలకు న్యాక్ అక్రిడేషన్ ఇచ్చినటువంటి వైనం. A++ grade Chandrababu Naidu గారి హయాంలో ఒకటే విద్యా సంస్థకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 8 మందికి వచ్చినటువంటి వైనం. దీనికి సంబంధించినటువంటి ఈ న్యాక్ అక్రిడేషన్కి ఈ ఫొటోస్ కూడా మీడియా వారికి నేను కూడా మీకు ఇప్పుడే విడుదల చేయడం జరుగుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము తీసుకొచ్చినటువంటి విద్యా సంస్కరణలు. ఇవే కాదు, ఎన్నో రకాలైనటువంటి వ్యవహారాలు ఒకసారి చూస్తే హైయర్ ఎడ్యుకేషన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేశారని చెప్తే డిగ్రీలో ఇంటర్న్షిప్ అనే కార్యక్రమం తీసుకొచ్చాం. మైక్రోసాఫ్ట్తో ఒక ఎంఓ కుదుర్చుకొని 1,25,000 మందికి కొన్ని కోర్సులను ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం కల్పించాం. ఎడెక్స్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ తీసుకొచ్చి విద్యార్థులకు ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి టెక్నాలజీని పరిచయం చేసి వాటిని ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం చేశాం. అదేవిధంగా హార్వర్డ్, స్టాన్ఫోర్డ్, ఎంఐటి, ఆక్స్ఫోర్డ్ వంటి గొప్ప విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి సర్టిఫికెట్లు కూడా నేరుగా విద్యార్థులకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం. ఆంధ్ర యూనివర్సిటీలో కొత్తగా ఒక ఇంక్యుబేషన్ సెంటర్ని కూడా ఏర్పాటు చేశాం.
ఇవన్నీ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో క్రియాశీలకమైనటువంటి వ్యవహారాలను యూనివర్సిటీలో తీసుకువచ్చే కార్యక్రమం చేస్తే, చంద్రబాబు నాయుడు గారికి మ్యాండేట్ వచ్చిన తర్వాత, నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈరోజు ఇటువంటి యూనివర్సిటీల్లో వైస్ ఛాన్సలర్ మీద దాడులు చేయడం, వారిని చంపుతామని బెదిరించడం, వారిపైన అత్యాచారాలు చేయడం, వారిని నడి రోడ్డు మీదే ప్రొఫెసర్లు అనేటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా దాడులు చేయడం, వారి ఆస్తులను ధ్వంసం చేయడం, నేరుగా వెళ్ళి వైస్ ఛాన్సలర్ ఛాంబర్లో కుర్చీలోనూ ఉన్నటువంటి వీసీలను కూడా చొక్కా పట్టుకొని బయటికి లాక్కొచ్చేటువంటి ఒక సంప్రదాయాన్ని, హేయమైనటువంటి సంప్రదాయాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ తల వంచుకున్నారనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. దాంతోపాటు యూనివర్సిటీలో నిజంగా మీరు ప్రక్షాళన చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే యూనివర్సిటీలో పోస్టులను భర్తీ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 3295 పోస్టులు భర్తీ చేయాలని యూనివర్సిటీలన్నిటికీ ఒక జీవో రిలీజ్ చేస్తే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారు, వారి సామాజిక వర్గానికి సంబంధించిన వారు కోర్టులకు వెళ్ళి ఆ భర్తీ నోటిఫికేషన్ ఆపారు. నిజంగా మీరు ప్రక్షాళన చేయాలనేటువంటి చిత్తశుద్ధి మీకుంటే ఈ 3295 పోస్టులను యుద్ధ ప్రాతిపదిక మీద భర్తీ చేసేటువంటి అవకాశం మీకు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఆ అవకాశం ఏమన్నా ఉంటే చూడండి. దాంతోపాటు కొత్తగా ఆర్జీయూకేటీలో కానీ, YSR architecture and fine arts యూనివర్సిటీలో కానీ, విజయనగరం జేఎన్టీయూ గురజాడ యూనివర్సిటీలో కానీ సుమారుగా 700-800 పోస్టులు మంజూరు చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. కాబట్టి మీరేదన్నా కొత్త యూనివర్సిటీలు నెలకొల్పి వాటిల్లో పోస్టులు మంజూరు చేసి విద్యార్థులకు మేలైనటువంటి సాంకేతిక విద్యను అందించే కార్యక్రమం ఏమన్నా చేస్తే మీకు వచ్చినటువంటి ఓట్లకు కానీ మీకు వచ్చినటువంటి సీట్లకు కానీ ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. కానీ దయచేసి ప్రొఫెసర్స్ని కానీ వైస్ ఛాన్సలర్స్ని కానీ మీరు ఇబ్బందులకు గురి చేసి వారి మీద దాడి చేసి విద్యారంగంలో జగన్మోహన్ రెడ్డి గారు వెలిగించినటువంటి ఆ అఖండ జ్యోతిని ఆర్పివేయాలనేటువంటి పాపానికి ఒడగట్టకండి అని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చేసేటువంటి ఇటువంటి జుగుప్సాకరమైనటువంటి రాజకీయాలకు స్వస్తి పలకాలని యూనివర్సిటీలో కానీ విద్యా వైద్య సదుపాయాల్లో కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులను మీరు తిరిగి కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.